స్టాక్ మార్కెట్లు బెంబేలెత్తిస్తున్నాయి. బేర్ చేతికి చిక్కిన బుల్స్ గావు కేకలు పెడుతున్నాయి. రోజు రోజుకు మార్కెట్లు పడిపోతూ మదుపరులకు గుండెపోటు తెప్పిస్తున్నాయి. రోజు లక్షల కోట్ల సంపద ఆవిరైపోతోంది. ఇంతకీ మార్కెట్లు ఎందుకు పడిపోతున్నాయి? అసలు మార్కెట్లలో ఏం జరుగుతోంది? ఈ సమయంలో మదుపరులు ఏం చేయాలి? మే పెట్టుబడులు ఉంచాలా, తీసేయాలా?
స్టాక్ మార్కెట్లు బెంబేలెత్తిస్తున్నాయి. బేర్ చేతికి చిక్కిన బుల్స్ గావు కేకలు పెడుతున్నాయి. రోజురోజుకు మార్కెట్లు పడిపోతూ మదుపరులకు గుండెపోటు తెప్పిస్తున్నాయి. రోజు లక్షల కోట్ల సంపద ఆవిరైపోతోంది. ఇంతకీ మార్కెట్లు ఎందుకు పడిపోతున్నాయి? అసలు మార్కెట్లలో ఏం జరుగుతోంది? ఈ సమయంలో మదుపరులు ఏం చేయాలి? మీ పెట్టుబడులు ఉంచాలా, తీసేయాలా? నవంబర్ పన్నెండున ఐదు లక్షల కోట్లు మాయం. నవంబర్ పదమూడున ఎనిమిది లక్షల కోట్లు హాంఫట్. నవంబర్ ఎనిమిదిన నాలుగు పాయింట్ ఒక లక్షల కోట్ల నష్టం. నవంబర్ ఏడున నాలుగు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు గాయబ్. ఇండియన్ స్టాక్ మార్కెట్లు మటాష్. వారం రోజుల్లో నాలుగు శాతం, సెప్టెంబర్ నుంచి పది శాతం లాస్. స్టాక్ మార్కెట్లలో ఏ స్థాయిలో బ్లడ్ బాత్ ఉందో చెప్పడానికి ఈ అంకెలే ఓ ఉదాహరణ. ట్రంప్ గెలిచినప్పటి నుంచి మన మార్కెట్లు మదుపర్లను ముంచేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల కోట్ల సంపద మాయమైపోతోంది. ఎంతోమంది ఇన్వెస్టర్లను రోడ్డు మీదకు లాగేస్తోంది. ఐదు సెషన్లలో సెన్సెక్స్ రెండు వేల ఏడు వందల పాయింట్లు పడిపోయింది. ఇక నిఫ్టీ కూడా తొమ్మిది వందల పాయింట్ల పైనే లాస్ అయింది. మార్కెట్లు పడ్డం అంటే అలా ఇలా కాదు, రోజు లక్షల కోట్లు గాయబవుతున్నాయి. స్టాక్ మార్కెట్లలో అప్ అండ్ డౌన్స్ మామూలే, కానీ ఈ స్థాయిలో మంట పెట్టడం మాత్రం కాస్త అరుదనే చెప్పాలి. మన మార్కెట్లు ఎందుకు పడిపోతున్నాయి? ట్రంప్ గెలిపే మన మదుపరుల్ని ముంచిందా? మన మార్కెట్లు మునగడానికి కారణాలేంటి? అమెరికా ప్రెసిడెంట్గా ట్రంప్ గెలిచినప్పటి నుంచి మన మార్కెట్లు బేరుమంటున్నాయి. సెప్టెంబర్ వరకు రికార్డుల మీద రికార్డులు సృష్టించి ఇన్వెస్టర్లకు అట్రాక్ట్ చేసి పెట్టుబడులు పెట్టేలా ఊరించిన మార్కెట్స్ ఇప్పుడు నేల చూపులు చూస్తూ మదుపరులను ముంచేస్తున్నాయి. ఇప్పుడు బేర్ గ్రిప్ నుంచి బయటకు రాలేక తల పట్టుకుంటున్నారు. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇంకెంతమంది రోడ్డున పడ్డారో అన్న భయం నెలకొంది. మన మార్కెట్లు పడిపోవడానికి నాలుగు ప్రధాన కారణాలు చెప్పొచ్చు. మొదటిది, ఫారిన్ ఇన్వెస్టర్స్ పెట్టుబడులు ఉపసంహరించుకోవడం, రెండోది డాలర్ బలపడ్డం, రూపాయి బలహీనపడ్డం, మూడోది రిటైల్ ద్రవ్యోల్బణం డేటా, నాలుగోది మార్కెట్లకు భరోసా ఇవ్వలేని కార్పొరేట్ ఎర్నింగ్స్. మన మార్కెట్ల నుంచి కొంతకాలంగా విదేశీ మదుపర్లు తమ పెట్టుబడులను ఉపసంహరించుకుంటున్నారు. ఇటీవల చైనా ఉద్దీపన పథకం మార్కెట్లను కల్లోలపరిస్తే ఇప్పుడు అమెరికా మార్కెట్లు మనల్ని ముంచేస్తున్నాయి. అక్టోబర్లో ఫారిన్ ఇన్వెస్టర్లు లక్షా పద్నాలుగు వేల కోట్ల అమ్మకాలకు పాల్పడ్డారు. ఈ నెలలో ఇప్పటికే అది ఇరవై నాలుగు వేల కోట్లు దాటిపోయింది. దీంతో స్టాక్స్ పడిపోతున్నాయి. మన షేర్లు ఓవర్ వాల్యూ కావడం కూడా పెట్టుబడులు వెనక్కు మళ్ళడానికి మరో కారణంగా చెప్పొచ్చు. ఇక ట్రంప్ విజయం తర్వాత అమెరికా డాలర్ పుంజుకుంది. దీంతో ఇన్వెస్టర్లకు అది ఆకర్షణీయంగా మారింది. ట్రంప్ చర్యలతో అది మరింత బలపడుతుందని అంచనా వేస్తున్నారు. ఇటు రూపాయి కూడా క్రమంగా బలహీనపడుతోంది. ఇది కూడా మన మార్కెట్లపై ప్రభావం చూపిస్తోంది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు రూపాయల నలభై పైసల స్థాయికి చేరుకుంది. ఇది ఆల్ టైంలో ఎస్బీఐ రీసెర్చ్ రిపోర్ట్ అంచనాల ప్రకారం రూపాయి మరో ఎనిమిది నుంచి పది శాతం పడిపోతుంది. ఇక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం కూడా మార్కెట్లపై ఎఫెక్ట్ చూపిస్తోంది. అమెరికా ఫెడ్తో పాటు వరల్డ్ వైడ్గా ప్రధాన బ్యాంక్స్ అన్ని వడ్డీ రేట్లు తగ్గించేస్తున్నాయి. మన దగ్గర కూడా ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గిస్తుందని, ఈఎంఐల భారం తగ్గుతుందని అంతా అంచనా వేస్తుంటే రిటైల్ ద్రవ్యోల్బణ డేటా ఆందోళన కలిగిస్తోంది. ఆహార పదార్థాల ధరలు పెరగడం, వర్షాకాలంలో పంటలు దెబ్బతినడం వంటివి కలవరపెడుతున్నాయి. ద్రవ్యోల్బణం ఆరు శాతం కన్నా తక్కువ ఉండాలని ఆర్బీఐ టార్గెట్ పెట్టుకుంటే అక్టోబర్ డేటా రిపోర్టు అది ఆరు పాయింట్ రెండు ఒక్క శాతంగా చెప్తోంది. ఇది పద్నాలుగు నెలల గరిష్టం. దీంతో వడ్డీ రేట్లు తగ్గుతాయన్న ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. ఇక మన కార్పొరేట్ ఎర్నింగ్స్ కూడా మార్కెట్లకు బూస్ట్ ఇవ్వలేకపోతున్నాయి. సెప్టెంబర్ క్వార్టర్లో చాలా కంపెనీలు నిరాశాజనక ఫలితాలు విడుదల చేశాయి. ఈ కారణాలన్నీ కలిపి మార్కెట్లను పడేస్తున్నాయి. ఇన్వెస్టర్ల ముందున్న ఆప్షన్స్ ఏంటి? పెట్టుబడులు ఉంచాలా, వెనక్కి తీసుకోవాలా? మన మార్కెట్ల పతనం ఇంకెన్నాళ్ళు? మార్కెట్లు కరెక్షన్ జోన్లో ఉన్నప్పుడు మదుపరులు అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. మన మార్కెట్లలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి. మరికొన్ని రోజులు మార్కెట్లు ఇలానే తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతాయని వారు హెచ్చరిస్తున్నారు. రానున్న మూడు నుంచి ఆరు నెలల కాలంలో నిఫ్టీ మరో పది శాతం పడిపోతుంది అనేది ఎక్స్పర్ట్స్ అంచనా. డాలర్ మరింత పుంజుకుంటుంది కాబట్టి విదేశీ మదుపర్లు ఇప్పట్లో మన మార్కెట్లోకి వచ్చే అవకాశాలు లేవు. డొనాల్డ్ ట్రంప్ పాలసీలు భారత్ సహా అన్ని వర్ధమాన దేశాల మార్కెట్లను దెబ్బతీయబోతున్నాయి. ట్రంప్ టారిఫ్ వార్కు దిగితే ద్రవ్యోల్బణం పెరుగుతుంది, ఫలితం వడ్డీ రేట్ల కోత ఆగిపోతుంది. ఇవన్నీ పరిశీలిస్తే కొన్నాళ్ల పాటు మార్కెట్లు పుంజుకునే అవకాశాలే లేవు. ఒకటి రెండు రోజులు పెరిగినా మదుపరులు అప్రమత్తంగా ఉండాల్సిందే.
ఇంత వోలటైల్ మార్కెట్లో మదుపర్లు అలర్ట్గా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. దీర్ఘకాల లక్ష్యంతో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కంగారు పడాల్సిన పని లేదని అంటున్నారు. అలాంటి వారికి నిజంగా ఇది ఓ అవకాశం లాంటిది. మార్కెట్ మరింత పడిపోతే మాత్రం మరిన్ని పెట్టుబడులు పెట్టొచ్చు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న వాళ్ళు మాత్రం మరికొన్ని షేర్లు కొనుగోలు చేసి యావరేజ్ చేసుకోవచ్చు. అయితే ఇలాంటి టైంలో రిస్కీ స్క్రిప్ట్స్ జోలికి వెళ్ళకపోవడమే మంచిది. టెక్నికల్గా స్ట్రాంగ్ బెట్స్ జోలికి వెళ్లాలన్నది నిపుణుల సూచన. ఇలాగే అప్పులు చేసి షేర్ మార్కెట్ జోలికి రావద్దని కూడా వారు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఎవరో చెప్పారని పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. ఇక ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్స్ చేసేవాళ్ళు మాత్రం అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిందే. ఏ మాత్రం తేడా వచ్చినా పెట్టుబడి మొత్తం నిమిషాల్లోనే ఆవిరైపోతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో రిస్క్ని ఏమాత్రం బేర్ చేయలేని వాళ్ళు స్టాక్ మార్కెట్ల వైపు రాకపోవడమే మంచిది. బంగారం కూడా నేల చూపులు చూస్తోంది కాబట్టి ఇతర పెట్టుబడి సాధనాల వైపు వెళితే మంచిది. అలాగే మ్యూచువల్ ఫండ్స్ కూడా కాస్త తగ్గుతాయి కాబట్టి వాటిలో పెట్టుబడి పెట్టిన వారు మరికొన్ని యూనిట్లు తీసుకుంటే యావరేజ్ అవుతుంది. కాబట్టి మదుపరులు మరికొన్ని నెలల పాటు మార్కెట్లలో అప్రమత్తంగా ఉంటేనే మంచిది.